సత్యసాయి జిల్లా dharmavaram battalapalli మండలంలోని సర్వే నంబర్ 401లో 19 ఎకరాల 84 సెంట్ల భూమి ఉందని, అది జంగం మఠానికి చెందినదని, అందులో 2500 మంది ఇల్లు లేని పేదవారు అక్కడ గుడిసెలు వేసుకుంటున్నారు. సిపిఎం పార్టీ ఆ పేదల తరపున అండగా నిలబడింది. చూస్తున్నారుగా ఎలా ఉందో, ఎంతమంది గుడిసెలు వేసుకున్నారో. వీళ్ళంతా కూడా Dharmavaram నికి చుట్టుపక్కల గ్రామాల్లోని ఇల్లు లేని నిరుపేదలు. వీరికి అండగా నిలబడి సాయం చేస్తామంటూ సిపిఎం పార్టీ ముందుకొచ్చింది. వారి మాటల్లోనే విందాం.
battalapalli మండలంలో 401 సర్వే నంబరులో 19 ఎకరాల 84 సెంట్లు ఈ భూమి ఉన్నది. ఈ భూమి మఠానికి సంబంధించినటువంటి జంగం మఠానికి సంబంధించిన భూమి. ఈ భూమి కొంత గతంలో గత ప్రభుత్వంలో కొంతమంది బడాబాబులు అన్యాక్రాంతం చేయడానికి దొంగ నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఈ భూమిని పూర్తిగా కాజేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా గత 6 నెలలుగా ఈ భూమి పైన పూర్తిగా అధ్యయనం చేసి ఈ భూమి పైన పూర్తిగా విచారణ జరిపించి దీనికి ఈ భూమి ఖచ్చితంగా పేదలకు అందాలి, ఈ పేదలకు అందితేనే ఇక సరైన న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతోనే ఈ భూ పోరాటం కొనసాగించడం జరిగింది. ఈ భూ పోరాటం జరుగుతున్నప్పటి నుండి కొంతమంది గుంట నక్కలు ఈ చుట్టూ అంటే ఈ పేదలకు అందకూడదు, ఈ మా జోబీలోకి ఈ యొక్క ఈ ధనాన్నంతా తీసుకోవాలా, ఈ భూమి అంతా కూడా మేమే కాజేయాలన్న కుట్రలో భాగంగా మళ్ళా కొన్ని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఈ యొక్క పేదలకు అందరినీకుండా ఇవాళ స్టే తీసుకొచ్చే పద్ధతుల క్రమంలో ఇవాళ గుంట నక్కలు బయట ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తిప్పికొడతాం. ఇవాళ పేదలకు అందే విధంగా ఈ భూమిని ప్రతి ఒక్క పేదలకి అందే విధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తామనేసి తెలియజేస్తుంది.
ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనతో కాసేపు మాట్లాడదాం. ఇదే మీది? ఇదే ఆటి నుంచి ఇటుకే
నగలు వేసుకురాని పోయినారు, వేసుకురాని పోయినారు, నగలు వేసుకురాని.
కట్టెలు వేసుకురాని పోయినారా?
నాటిస్తే
ఎంత 2 సెంట్లు ఉంటుంది?
ఏమన్నా మనకి
ఎవరు?
తాన్మరే మా సోంపల్లె.
శివంపల్లె. ఇది battalapalli దగ్గర శివంపల్లె. అంత మొత్తం చుట్టుపక్కల ఉండే ఈ ఊర్లో అందరూ వచ్చినారు కదా ఇటుకి.
పల్లెలోళ్ళే అంత,
అంతా పల్లెలో ఎక్కువ కదా.
పల్లెలోళ్ళు
ఇక్కడ dharmavaram చుట్టుపక్కల పల్లెలో అందరూ ఏ సిపిఎం వాళ్ళ తరపున
ఏమన్నా అంత ఎత్త అంటే
అంతా వేస్తా అంటే నువ్వు వేసినావు అంతేలే. వాళ్ళు మీదే ఊరినా? Dharmavaram ఆ?
శ్రీ సత్యసాయి జిల్లా Dharmavaram battalapalli మండలంలోని సర్వే నంబర్ 401లో 19 ఎకరాల 84 సెంట్ల భూమి ఉందని, అది జంగం మఠానికి చెందినదని, అందులో 2500 మంది ఇల్లు లేని పేదవారు ఇక్కడ గుడిసెలు వేసుకుంటున్నారు. సిపిఎం పార్టీ వారికి అండగా నిలబడింది. చూస్తున్నారు కదా ఎన్ని గుడిసెలు వేసుకున్నారో. ఇవన్నీ దాదాపు 2500 గుడిసెలు ఉంటాయి అని ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. వీళ్ళంతా Dharmavaram చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు, Dharmavaram లోని కొంతమంది ఇల్లు లేని ప్రజలు ఇక్కడ వచ్చి గుడిసెలు వేసుకుంటున్నారు.
ఉండదు చూడప్ప, చెప్తాం కదా. ఇదో పెద్దోళ్ళు అడుగుతుంటే పోయిరంటే
లేదు లేదు అంటే మొత్తం అంతా Dharmavaram చుట్టుపక్కల వాళ్ళేనా?
చుట్టుపక్కల
మండల పరిధి అంతా
ఈ చుట్టు అంటే ఎంత ఉంటుంది ప్లేస్ ఇదంతా?
20
20 ఎకరాల?
16 సెంట్లు తక్కువ 20 ఎకరాలు.
ఆహా.
20 అనుకో
చుట్టుపక్కల పల్లెలోళ్ళు మొత్తం అందరూ
మొత్తం అంతా
ఈ పుట్టపర్తి జిల్లాకు సంబంధించిన వాళ్ళంతా వచ్చేసినారు.
వచ్చేసినారు.
పుట్టపర్తి జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చేసినారా?
జిల్లాకు సంబంధించిన వాళ్ళంతా వచ్చేసి
అంతా ఇల్లు లేనోళ్ళే, ఇల్లు లేనోళ్ళే.
మొత్తం అంతా వాళ్ళే లేనోళ్ళే.
అంటే ఇంత చిన్న చిన్న వేసుకున్నారు కదా ఇవి, దీన్ని మళ్ళీ ఎట్లా డివైడ్ చేసేది?
డివైడ్ చేస్తాము. మళ్ళా రోడ్లు వేసి వాళ్ళంతా నిలబడి రోడ్లు గీట్లు తీసేసి మొత్తం డివైడ్ చేసి ఎంత జనాభా ఉంటుందో ఒక మనిషికి వచ్చేసి 2 సెంట్ల ప్రకారము దీంట్లో ఎంత డివైడ్ అవుతుందో అంతవరకు పెట్టేస్తాం.
ఓన్లే. ఒకవేళ జనాభా ఎక్కువైతే కొంచెం తగ్గించేది, లేదంటే స్థలాన్ని కొంచెం ఎక్కించైనా కూడా వాళ్ళందరికీ అట్లే ఏర్పాటు చేసేది.
ఎక్కించైనా 2 సెంట్లు మినిమం, 2 సెంట్ల వరకు.
మనిషికి 2 సెంట్లు అన్నట్లు.
ఒకవేళ జనాభా ఎక్కువ ఉండరనుకో కాలు సెంటు తీసేయడము, 1.5 1.5 పెట్టి
ఓన్లే. రోడ్డుకు దగ్గరగానే ఉంది బాగా.
దగ్గరగానే ఉంది. ఇది ఆ ప్రభుత్వంలోనే దిగాల్సింది. ఎన్నికలు కూడా వచ్చి ఆపేసి
ఆహా. సో ఇది ఆలోచన అయితే ముందు నుంచి ఉంది.
ముందు ఉంది, ఇప్పుడు కాదు. దాదాపు 8 నెలలు అవుతుంది జరగబట్టి. అప్పుడే వచ్చే వాళ్ళము, ఎన్నికలు కూడా వచ్చి రద్దు చేసి ఇబ్బంది అవుతుందని రాలేదు.
ఉమ్.
నా చిల్లర ఉందన్నా? మామ నీ దగ్గర ఉందా?
ఎప్పుడు మొదలవుతుంది ఇంకా ఇది? అదే రోడ్లు వేయడం అంట, ఈ ప్రాసెస్ అంతా
3 నెలలు టైం.
2 నెలలు, 3 నెలలు, 3 నెలలు టైం పడుతుంది.
3 నెలలు టైం పడుతుంది.
అంతవరకు ఇక్కడ రోజు వేసుకున్న వాళ్ళు వచ్చి పోతుండాల్సిందే, ఉండాల్సిందే.
ఉండే వాళ్ళు ఉంటారు, దూరమలు పోలేరు, ఉంటారు.
దూరం వాళ్ళు పోలేరు.
దగ్గర వాళ్ళు.
మీ పేరునా?
ఆదినారాయణ.
అది నా ఏ ఊరు?
మాది ఇక్కడే battalapalli.
బత్తలపల్లేనా? మొత్తం అన్ని ఇప్పటికి ఒక 2000 ఇండ్లు అయింటాయా?
2500.
2500 ఇండ్లు అయినాయి ఇప్పటికి. మీదే ఊరునా? ఇక్కడ battalapalli దగ్గరే. వేసినారా మీరు?
మొత్తం అంతా ఉండారు.
మొత్తం అంతా చుట్టుపక్కల Dharmavaram చుట్టుపక్కల గ్రామంలో ఉండే ప్రజలందరూ, అంటే టౌన్లో వాళ్ళు కూడానా? టౌన్లో వాళ్ళు కూడా వేసుకున్నారా? టౌన్ ఓన్లీ ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా కూడా.
ఉంటే.